ఇది Edibee అండి. ఇది చూడండి, భలే తమాషాగా ఉంది షాప్ అంతా కూడా. ఇది షాప్ చాలా తమాషాగా ఉంది చూడండి ఒకసారి. అన్ని రకాల చాక్లెట్లు ఉంటాయి ఇక్కడ, ఆల్ ఏటబుల్స్ అన్నమాట. వెరైటీ వెరైటీ థౌజండ్స్ ల్యాక్స్ ఉంటాయి. అన్నీ తినేవే, పిల్లలు తినేవి, పెద్దలు తినేవి, కుటుంబ సభ్యులందరూ తినేవి. ఎన్ని రకాల చాక్లెట్స్ చూడండి. Coffee chocolate, dark chocolate, the taste of happiness, bold bold chocolates అండి ఇవన్నీ కూడా. ఎన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయి చూడండి. Number of chocolates, cute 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 chocolates, beautiful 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 chocolates. This is the world of chocolates, sweets, పిల్లలవి పెద్దలవి అన్ని రకాల స్నాక్స్, బోల్డ్ బోల్డ్ రకాల స్నాక్స్ అండి. లవ్లీ చాక్లెట్స్ అండి, బ్రహ్మాండమైన ఫుడ్ ఐటమ్స్, సూపర్ ఐటమ్స్, ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి చూడండి. బస్సు మీరు ఎక్కడ కూడా ఇన్ని చాక్లెట్లు చూసుంటారు. ఫుడ్డులు, food food food, nuts, dried fruits, chocolate, few thousand ఎస్ఎఫ్టీలో ఉన్నాయి అన్ని చాక్లెట్స్. యాక్చువల్ మీకు నోరు ఊరుతుంది కదా, నాకు తెలుసు మీకు నోరు ఊరుతుందని, మీకు నోరు ఊరుతుందని తెలుసు కదా. హాయ్ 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 హాయ్, మీకు నోరు ఊరుతుంది కదా, నాకు తెలుసు నోరు ఊరుతుంది. ఇవన్నీ తినే పదార్థాలే, ఆడుకోవడానికి, తినడానికి, ఎంజాయ్ చేయడానికి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇదేం ప్రపంచం రా బాబోయ్. ఎన్ని రకాల nuts, seeds, almonds, chocolates, cookies, biscuits. మీరు ఎప్పుడైనా ఎక్కడైనా ఇంత పెద్ద షాపు చూసారా? లవ్లీ లవ్లీ, బల్లే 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 బల్లే. అమ్మ ఇదంతా తిరగడానికి నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి సార్, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ఎంజాయ్ ఎంజాయ్ దేవ్. ఇది హైలాండ్లోని గెంటింగ్లో ఒక షాపింగ్ మాల్ అండి. అది గెంటింగ్లో ఒక షాపింగ్ మాల్. ఇది ఒక షాపింగ్ మాల్. అన్ని రకాల ఫ్రూట్స్ తోటి తయారు చేసిన చాక్లెట్స్ ఉన్నాయి, కాఫీతో చేసిన చాక్లెట్స్ ఉన్నాయి.
మీరు ఇన్ని రకాల చాక్లెట్ ప్రపంచంలో ఎక్కడన్నా ఉన్నాయేమో తెలియదు, కానీ ఇప్పుడైతే నేను మీకు చూపిస్తున్నాను. చూడండి, ఎంజాయ్ చేయండి, ప్రపంచాన్ని ఎంజాయ్ చేయండి. మీరున్న ప్రపంచం దాటి బయటకు వచ్చి ఎంజాయ్ చేయండి. స్నాక్స్ అండి, కాలక్షేపానికి తినే ఆహార పదార్థాలు ఇవన్నీ కూడా. ఈ షాప్ పేరు Edibee అండి. ఈ షాప్ పేరు Edibee. ఓ రాజు రా రాయల కాలంలో వజ్రాలు బయట పోసి అమ్మేవారట, బయట పోసి అమ్మేవారట. ఇప్పుడు చూడండి మీరు ఎలా ఉన్నాయో. వీటిని మిక్స్ చేసి కూడా కొనుక్కోవచ్చు, మిక్స్ చేసి కూడా కొనుక్కోవచ్చు. బాగున్నాయి కదండి. ఎంజాయ్ చేశారా మీరు? ఎంజాయ్ చేశారు కదా, బాగా ఎంజాయ్ చేశారు కదా. సో ఇక్కడ నుంచి నేను ఏ ఏ దేశం వెళ్ళినా, ఆరు మన దేశంలో వేరే ప్లేస్కి వెళ్ళినా అక్కడ విచిత్రాలు, విశేషాలు, తమాషాలు అన్నీ మీకు నేను తెలియజేస్తుంటాను అప్పుడప్పుడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, వేరే వాళ్ళని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇది మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, మీ వాట్సాప్ స్టేటస్లో కూడా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోలు రావాలంటే మీ నుంచి గుడ్ ఎంకరేజ్మెంట్ కావాలి. చక్కటి అద్భుతాలు ఉండాలి. రకరకాల buy one get one free అటండి, buy one get one free అట. డార్క్ చాక్లెట్లు ఉన్నాయి. సో మళ్ళీ చెప్తున్నాను, ఇది పైనాపిల్ కేక్ అటండి. అన్ని ఫ్రూట్స్ తోటి చాక్లెట్లు చేస్తారు వీళ్ళు, అన్ని ఫ్రూట్స్ తోటి చాక్లెట్. ప్రపంచంలోని ఏది దొరికితే దాంతో చాక్లెట్ చేసేస్తున్నారు వీళ్ళు.
మళ్ళీ చెప్తున్నాను, ఇటువంటి మరిన్ని వీడియోలు కావాలన్నా, మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకున్నా Subscribe చేయండి. అందరినీ Subscribe అని చెప్పండి. మీ సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్ షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ముందరే మంచి కాలం ముందు ముందుగా మీ డా.క్రాంతికార్. నమస్తే. Genting హైలాండ్ నుంచి డా.క్రాంతికార్.